ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. హిందూ టెంపుల్ గైడ్ సభ్యులందరికీ కాశీ నగరానికి స్వాగతం అండి, సుస్వాగతం. కాశీ క్షేత్రం గురించి నేను వరుసగా వీడియోలు చేయబోతున్నాను. కాశీ క్షేత్రాన్ని ఏ విధంగా దర్శించాలి ఏంటన్నది నేను మీకు ప్రతి చిన్న విషయం కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలను ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకండి. ఈ వీడియోలు చూస్తే మీరు ఎవరి సహాయము లేకుండా మొదటిసారైనా సరే వెళ్ళి చక్కగా దర్శనాలు చేసుకుని మీరు చక్కగా రావచ్చు అనమాట. సో కాశీ క్షేత్రంలో మనకు యాత్రని మనం 5 పార్ట్లుగా చేసుకుంటే కనుక ముందుగా కాశీ వెళ్ళిన తర్వాత చేయవలసిన పని ఏంటంటే గంగా స్నానం. ఈ గంగా స్నానానికి వెళ్ళినప్పుడే బోటింగ్ చేయడము, ఆ బోటింగ్లో ఘాట్లు చూపిస్తారండి, ఆ ఘాట్లన్నీ చూస్తాము. తర్వాత మణికర్ణిక ఘాట్లో స్నానం మధ్యాహ్నం 12 గంటలకి చేస్తే కనుక చాలా మంచిది. ఒక టైం కుదరకపోతే మనం చేయడానికి ఏమీ లేదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. అది ఒకటి. రెండు, గంగా స్నానం అయిన తర్వాత విశ్వనాథుని దర్శనం. ఆ సమయంలోనే మనం ఏం చేయాలంటే సాక్షి గణపతి, దుండి గణపతి, అన్నపూర్ణ అమ్మవారి ఆలయము, అదేవిధంగా విశాలాక్షి అమ్మవారి ఆలయము, ఈ నాలుగుని కవర్ చేయాలన్నమాట మనం. ఓకేనండి. విశ్వనాథ దర్శనాన్ని గురించి స్పెషల్గా నేను మరలా వీడియోలో చెప్తాను. ఇది మామూలుగా రెండో పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మూడో పాయింట్ మనకు లోకల్ టెంపుల్స్. ఈ లోకల్ టెంపుల్స్లో తప్పకుండా చూడవలసినవి వరాహి అమ్మవారి ఆలయము, అదేవిధంగా కాలభైరవ స్వామివారి ఆలయం ఒకటి. దాంతోపాటు మనం గవలమ్మ గుడి, అదేవిధంగా వ్యాసకాశి, ఇంకా చాలా శివాలయాలు ఉంటాయి. అవన్నీ లోకల్ టెంపుల్స్లోకి వస్తాయి అనమాట అండి. సో ఇప్పటికీ 3 పాయింట్లు అయ్యాయి. నాలుగో పాయింట్ హారతి, గంగా హారతి మనం తప్పకుండా చూడాలి, మిస్ అవ్వకండి. ఈ 4 పాయింట్లు అయిన తర్వాత ఐదవది చుట్టుపక్కల ఉండే దేవాలయాలు. అంటే బయట గయ కానీ, ప్రయాగ కానీ, అయోధ్య కానీ, నైమిశారణ్యం కానీ, ఆ టూర్ ప్యాకేజ్ గురించి విడిగా నేను చెప్తాను. సో కాశీ క్షేత్రం ఈ 5 పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోగలిగితే కనుక కాశీక్షేత్రానికి వెళ్ళినప్పుడు చక్కగా అన్నీ మీరు దర్శించి రాగలుగుతారు. నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా మీకు వివరిస్తూ ఉంటానండి. సో మొదటి వీడియోలో మనం బోటింగ్కి వెళ్ళినప్పుడు ఘాట్లు ఏమేమి చూపిస్తారు, ఎలా ఉంటాయి అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. రెండో వీడియోలో విశ్వనాథుని దర్శనం. సో ఆలయాలకి ఎన్ని రూట్లు ఉంటాయి, ఏ రూట్లో వెళ్తే ఏమొస్తుంది, కొత్తగా ఆలయం నిర్మించారు కదా, సో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేశారని చెప్తున్నారు చూడండి, అసలు ఏమేం చేశారు, లోపల ఆలయం ఎలా ఉంది ఏంటన్నది రెండో వీడియోలో అలా మీకు వరుసగా నేను చూపిస్తాను. ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ఎంతో కష్టపడి చేస్తున్న వీడియోలు, తప్పకుండా మీరు లైక్ చేసి ప్రోత్సహించండి. ఎంత వీలైతే అంతవరకు కూడా మీకు సమాచారం ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. రండి.
నమస్కారం, హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం. ప్రస్తుతం నేను వారణాసిలో ఉన్నాను. ఇంకా చూడండి, ఇప్పుడు బోటింగ్ వెళ్ళబోతున్నాం అనమాట. బోటింగ్ అయ్యాక ఈ స్నానాలు గట్లా ఉంటాయి. ప్రస్తుతం 64 ఘాట్లు చూపించడానికి గాను బోటింగ్ మాట్లాడడం జరిగింది. మనిషికి 200 వరకు తీసుకుంటున్నారు. అవి వస్తున్నారు ఆవిడ కూడా. ఎందుకంటే సేఫ్టీ కూడా ఇచ్చే జాకెట్, కాకపోతే సేఫ్టీ ఉండదు.
రిపోర్టర్ గారేనా సెసలు వచ్చింది మీకు?
అవునండి, అవునండి.
పోన్లేండి అయితే.
మీరు కూడా కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా బోటింగ్ చేయండి. బోటింగ్ చాలా బాగుంటుంది. మనకు మొత్తం ఇక్కడ 84 ఘాట్లు చూపిస్తామని వీళ్ళ ముందు మనతో చెప్తారు, కానీ వీళ్ళు మనకు చూపించేవి సాధారణంగా అందరికీ కూడా బహుశా మీ అనుభవం ఏంటో కామెంట్ చేయండి. హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి మణికర్ణిక ఘాట్ వరకు తీసుకువెళ్తారనమాట. సో హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి మణికర్ణిక ఘాట్ వరకు చూపిస్తారు వీళ్ళు. ఘాట్ల సంఖ్య మొత్తం 84. ఇందులో ప్రధానమైనవి 4 అండి. సో ఈ 4 గురించి నేను చెప్తాను. ఇందులో 2 మీకు వెళ్లకుండానే తెలిసినవి 2 అనమాట. అవేంటంటే హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాట్. మనం ఏమనుకుంటామంటే కాశీ వెళ్ళిన వాళ్ళు హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఎక్కువ శవాలు కాలుతూ ఉంటాయి అనుకుంటాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే కనుక అక్కడికంటే కూడా మణికర్ణిక ఘాట్ దగ్గర ఎక్కువ కాలడం మనం చూస్తాం అనమాట అండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, హరిశ్చంద్ర ఘాట్ దగ్గర హరిశ్చంద్ర వారు పనిచేశారని మనం తెలుసు మనకు. ఇక్కడ మణికర్ణిక ఘాట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనే హరిశ్చంద్రుల వారిని కొని అక్కడ పనిలోకి పెడతారనమాట అండి. సో ఆ ప్లేస్ కూడా ఆయిందే అనమాట. సో హరిశ్చంద్రుల వారు అక్కడ చేయడం వల్ల మనకు హరిశ్చంద్ర ఘాట్ అని పేరు రావడం జరిగింది. తర్వాత మనకు హరిశ్చంద్ర ఘాట్ తర్వాత నుంచి మనం వరుసగా చూసుకుంటూ వస్తే కనుక మధ్యలో మనకు దశ అశ్వమేధ ఘాట్ అని ఒకటి తగులుతుంది. సో ఇక్కడే మనకు గంగాహారతి ఇవ్వడం ఇవన్నీ చేస్తారు. ప్రత్యేకించి దశ అశ్వమేధ ఘాట్ అని పేరు రావడం గల కారణం ఏంటంటే ఇక్కడ బ్రహ్మగారు 10 దశ అశ్వమేధ అంటే 10 అశ్వమేధ యాగాలు చేశారంటండి బ్రహ్మగారు. సో అందువల్ల ఈ ఘాటుకు పేరు దశ అశ్వమేధ ఘాటు అని వచ్చిందనమాట. అంటే ఇక్కడ చూడండి, మనకు ఇద్దరు వచ్చారు ఇప్పుడు. కాశీ అనగానే శివుడు, ఇక్కడ మరలా బ్రహ్మగారు వచ్చారు. ఈ బ్రహ్మగారే ఇన్ని యాగాలు చేసి శివులు వారిని, అయ్యా శివయ్య నువ్వు ఇక్కడే కొలువుండు అని అడిగారంట. తర్వాత మనకి మణికర్ణిక ఘాట్. ఈ మణికర్ణిక ఘాట్ దగ్గర ఇది విష్ణు సంబంధమైన ఘాట్ అనమాట. విష్ణు సంబంధం ఎలా వచ్చింది అంటే కనుక ఇక్కడ మణికర్ణిక ఘాట్, మణికర్ణిక అంటే చెవుపోగు అనమాట. విష్ణుమూర్తి యొక్క చెవుపోగు ఇక్కడ పడిందంటండి. అందువల్ల ఈ ఘాట్ యొక్క పేరు ఏంటంటే మణికర్ణిక ఘాట్ అని వచ్చింది. ఇక్కడ విష్ణు ఏం చేస్తారంటే తన సుదర్శన చక్రంతో ఒక గోతిని తవ్వినప్పుడు ఆ సమయంలో విష్ణుమూర్తి యొక్క చెవి పోగు కింద పడింది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ ఘాట్కి మణికర్ణిక ఘాట్ అని వచ్చింది. సో ఇక్కడ 12 గంటలకు మిట్ట మధ్యాహ్నం కనుక స్నానం చేస్తే సద్గతులు కలుగుతాయని, చాలా పుణ్యం వస్తుందని, దానితో పాటు ఒక యాగం చేసిన పుణ్యఫలం వస్తుందని చెప్తారనమాట. సో ఈ 3 ఘాట్ల గురించి నేను మీకు చెప్పడం జరిగింది. ఇక నాలుగవ ఘాట్ అంటే హరిశ్చంద్ర ఘాట్ కన్నా ఇంకా ఎదరికి వెళ్ళిపోవాలి మీరు. తులసి ఘాట్ అని ఉందండి. ఆ తులసి ఘాట్ పేరు ఎందుకు వచ్చిందంటే తులసీదాస్ గారు రామాయణాన్ని అక్కడ కూర్చునే రచించారంటండి. అందుకని చెప్పేసి మనకు తులసి ఘాట్ అని పేరు రావడం జరిగింది. సో మిగిలిన ఘాట్లు ఇక్కడ చూపిస్తూ ఉంటారు, మీరు చక్కగా చూడండి. ఆ పేర్లు కూడా చెప్తూ ఉంటారు, పేర్లన్నీ వినండి. మీరు వెళ్ళినప్పుడు కూడా తప్పకుండా అవన్నీ చూసిరండి.
హరిశ్చంద్ర ఘాటు దగ్గర నుంచి స్టార్టింగ్, అక్కడ నుంచి పేర్లు మొత్తం చదువుతారు, 64 ఘాట్ల పేర్లు.
ఓకే,
खाली 11 X
చూడండి
ఇది లాలీ ఘాట్ చూడండి, లాలీ ఘాట్ శంకరాచార్య గురు మేడం నమస్కారం.
అటు అటు తీసుకెళ్ళేదే, అటు తీసుకెళ్ళేది.
ఇక్కడ లేదు, మా ఇక్కడ మణికర్ణ ఘాట్ కాదు, మణికర్ణిక ఘాట్.
మణికర్ణిక ఘాట్ సార్.
ఈ పక్క చూడండి సార్, విజయనగర ఘాట్, ఆంధ్ర మహారాజా, విజయనగర ఘాట్, ఆంధ్రప్రదేశ్.
మందే మందే
విజయనగర ఘాట్, ఆంధ్రప్రదేశ్. ఈ పక్క కేదార్ ఘాట్, కేదార్నాథ్ గుడి నమస్కారం, నమస్కారం చేయండి.
విజయనగర్ ఘాట్ అది.
ఈ ఘాట్ పేరు చౌకీ ఘాట్, కలకత్తా రాసమణి. పైన కాళీమాత గురి నమస్కారం చేయండి.
జై కాళీ.
కాళీమాతకి.
జై. చౌకీ ఘాట్, కాళీఘాట్. ఈ ఘాట్ పేరు ఏం పేరు? క్షేమేశ్వర,
ఈ క్షమేశ్వర్ ఘాట్, క్షమేశ్వర్ గురి నమస్కారం.
క్షమేశ్వర్.
काशी माने से गलती हुआ क्षमा मांग लो। ये मानसरोवर घाट, పక్క ఘాట్ చూడండి, నారద ఘాట్, నారద ముని ఘాట్. ఇక్కడ హస్బెండ్ వైఫ్ స్నానం करने से फाइटिंग होता है, फाइटिंग।
ఫైటింగ్ ఆడుకుంటారా?
हाँ,
ఆడుకుంటారా ఆడుకోరా?
मुनि घाट,
స్నానం చేస్తే దెబ్బలాడుకుంటారండి
इधर स्नाనం नहीं करने का।
నారద ఘాట్లో.
విశ్వనాథ్ గారు ఇక్కడ స్నానం చేయాలంటే అండి.
हस्बैंड वाइफ स्नाనం करने से फाइटिंग होता है। नारद घाट, నారాయణ నారాయణ.
నారాయణ ఘాట్లో చేయొచ్చా?
ఇది రాజా ఘాట్, ఇది ఛత్రపతి శివాజీ మహారాష్ట్ర కోట. బోలో శివాజీ మహారాజ్ కి.
జై.
గుడి ఒక్కొక్క ఘాట్లో ఆ రాజులు నిర్మించిన కోట గుడి.
ఇది బబువా పాండే ఘాట్.
ఏ ఘాటు?
బబువా పాండే ఘాట్ కలకత్తాలో పంతులు గారులో ధోబిలో దానం ఇస్తే ఘాట్, ఇది ధోబి ఘాట్.
ఆహా,
ఇది రెడ్ కలర్ టెంపుల్, పంచ పాండవ్ మహాభారత్, పంచ పాండవ్ ఘాట్. మహాభారత్. నమస్కారం చేయండి. అయ్యా సికి
జై.
बोला सीखे बताओ के विधवा के सीखी कैसे। ఇది తిరుపతియా ఘాట్, ఇది వెస్ట్ బెంగాల్ అనాథ ఆశ్రమ్.
వెస్ట్ బెంగాల్
పక్క చూడ చౌసక్తి ఘాట్, పైన 64 గుడి ఉంటాయి. నమస్కారం చేయండి చౌసక్తి మాత.
పైన 2 గుళ్ళు ఉంటాయంటండి.
ఇది రాణా మహల్ ఘాట్, రాణా ప్రతాప్ సింగ్ రాజస్థాన్ కోట. ఇది ప్యాలెస్. పక్క చూడండి దర్భంగా ఘాట్, బీహార్ మహారాజా కోట, బీహార్. ఇదే 5 స్టార్ హోటల్, 20,000 స్టార్టింగ్. ఇది హోటల్ డబుల్ బెడ్,
డబుల్ బెడ్ 20,000కి వచ్చేదంటండి ఇక్కడ, అమ్మడానికి కాదు ఒక రోజు.
దర్భంగా బీహార్ మహారాజా కోట ఉంటాయి. ఇప్పుడు ఇది హ్యాండ్ లిఫ్ట్. ఇది హోటల్ 20,000 starting, 1 lakh,
Up to 1 lakh.
5 star hotel.
ఇక్కడ రూమ్ రెంట్ కేవలం 20,000 ఉంటుందంటండి.
Munshi Ghat, Premchand Munshi Hindi writer, Hindi writer.
Hindi.
ఇది అల్లియాబాయి ఘాట్, ఇందోర్ మహారాణి, ఇందోర్. ఇది కాశీ విశ్వనాథ్ గుడిలో స్థాపించేయాల.
ఓకే.
ఇది పోసులమ్మ గుడి, రెడ్ కలర్ జెండా, పోసమ్మ గుడి నమస్కారం చేయండి. బోలో పోసమ్మకి.
జై
హిందీలో శీతలామాత, తెలుగులో
పోసమ్మ గుడి, దశమేధ ఘాట్, గంగా హారతి ఘాట్.
ఘాట్ దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ సాయంకాలం గంగా ఆరతి 6 గంటకి.
ఇక్కడే గంగా హారతి ఇస్తారట 6 గంటలకి.
దశాశ్వమేధ ఘాట్.
మనం వచ్చింది
ఇది మాన్ మందిరి ఘాట్, రాజా మాన్ సింగ్ జైపూర్ రాజా కోట.
జైపూర్ రాజా కోట. ఓకే. మాన్ మందిర్ ఘాట్.
ఇది టైగర్ మకాన్, టైగర్ హరిశ్చంద్ర ఓనర్ బిల్డింగ్.
ఏది టైగరా? ఓకే.
ఇది టైగర్ బిల్డింగ్, శివ టెంపుల్ మే, శివ టెంపుల్ చిన్న tiger share Harishchandra owner building.
Harishchandra owner building అని.
పక్క చూడండి బరాయి మాతా గుడి నమస్కారం, బరాయి దేవి.
ఆహా, ఎక్కడేనా అమ్మ టెంపుల్ ఇదేంటండి? వారాహిదేవి.
ఆ కనిపించేదే వారాహిమాత అమ్మవారి ఆలయం అంటండి. తిరుపతి త్రిపురం ఘాట్, మీర్ ఘాట్,
ఇది మీర్ ఘాట్, మీరాబాయి ఆశ్రమం,
మీరాబాయి ఆశ్రమం.
మీరాబాయి మీర్ ఘాట్ లేడీస్ ఆశ్రమం.
ఇది మొన్న కొత్త కట్టిందండి స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి. ఇది ఇక్కడ వెళ్ళుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు స్వామివారి టెంపుల్కి, టెంపుల్కి.
కొత్తగా కట్టింది కలిసి డైరెక్ట్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి, కలిసి డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోతాయి.
ఈ గంగా నీళ్ళు కింద చూడండి, గంగా మాత గుడి నమస్కారం.
ఏది?
చిన్న గుడి కింద చూడు, కిందే గంగా మాత గుడి నమస్కారం చేయండి. గంగా మాతాకి,
జై. కింద చూడండి అమ్మవారి గుడి అనమాట.
ప్రభుల్ మహారాజ్ కి.
అది బాగా చిన్నది ఉంది. లలితా ఘాట్,
నరేంద్ర మోదీ ఘాట్,
నరేంద్ర మోడీ ఘాట్,
నరేంద్ర మోదీ ఘాట్ 5 స్టార్. నమస్కారం.
నమస్కారం.
చూడండి మణికర్ణికా శివాల్ ఘాట్,
నమస్కారం హిందీలో పని.
మణికర్ణికా శివాల్ ఘాట్. ఇక్కడ 24 గంటల శివాల్ ఘాట్ దగ్గర నమస్కారం. 24 అవర్ काशी में दान करना स्थान होता है।
మణికర్ణికా ఘాట్.
ये मणिकर्णिका शिवाल घाट, ये काशी विश्वनाथ टेम्पल डायरेक्ट मोदी।
మన అటుపక్క వెళ్దామా? అసి
నా ఇక్కడ 10 వేలు ఇస్తే 10 కోట్లు.
ఇది మణికర్ణిక ఘాట్ అండి. ఎప్పుడు 24 గంటలు కాలుతారు.
ఆ గుడి కనపడుతుంది కదండి, చాలామంది భూమిలో పోతుందన్న గుడి ఇది అనమాట.
ఈ మణికర్ణిక ఈ ముఖ్య ఘాట్, ఇక్కడ స్నానం పిండం ఘాట్ ముఖ్యమైన.
నాకు వెళ్ళే పని లేదు.
ఏం పని చేస్తుంది అవతల పోయింది కాదు, అవతల కానీ చెప్పి.
గురుజీ.
ఎంత నీట్గా ఉందో అయినా కానీ
ఆరో దవాలా.
ఏంది?
ఆ పైన ఇక్కడే స్నానాలండి.
ఒరిగింది.
మణికర్ణిక ఘాట్లో స్నానాలు ఇక్కడ చేస్తారు.
శివ, అవతల కండి సాను, అవతల కండివే.
అన్నా, నా 10 బెలిస్తావా? 10 మీటర్ नहीं जाता. ఇది బోర్డు క్లోజ్.
ఓకే.
శవాల పక్కన స్నానానికి.